ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. ఎవరిని వదలం, ఆకాశమే హద్దుగా వైసీపీ నేతల దోపిడీ. భూముల్లో ముప్పై ఐదు పాయింట్ ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు యథేచ్ఛగా సహజ వనరుల లూటి. ఎర్రచందనం కోసం అడవులు ఖాళీ. ప్రజల ఇళ్ల స్థలాల పేరుతో నొక్కుడు. టైటిల్ చట్టంతో దోచాలనుకున్నారు. ప్రతి దానిపై విచారణ ఉంటుంది. Andhra Pradesh C M Chandrababu. Reverse tendering విధానం చెల్లదు. పోలవరం రివర్స్ టెండరింగ్కు కేబినెట్ ఆమోదం లేదు. మాజీ ముఖ్యమంత్రి జగను రివర్స్ టెండరింగ్ విధానానికి ఆనాటి కేబినెట్ ముద్ర లేదు. భూముల రీసర్వే నిలిపివేస్తాం. నాడు అక్రమాలకు నెలవుగా ఆ ప్రక్రియ. రైతులు కోరితే అవసరాన్ని బట్టి సర్వే. మాజీ సీఎస్ బంధువుల భూ కొనుగోలును పరిశీలిస్తాం. సీఎం చంద్రబాబు. ఇసుక తవ్వకాలపై నివేదికను పునఃపరిశీలించాలి. ఇసుక తవ్వకాలపై గత నివేదికలను పునఃపరిశీలించాలి. సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వం వెల్లడి. ముసిరేసింది. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు పడుతున్నాయి. రోజంతా జల్లులు, అక్కడక్కడ భారీ వర్షాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం. రేపటి నుంచి పెర పెరగనున్న వానలు. ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు పడతాయని చెప్తున్నారు. ఓటమిని ఎదుర్కోవడం చాలా కష్టం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్. మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. వైసీపీకి పదకొండు సీట్లు వస్తే అసెంబ్లీకే రావడం లేదు. పోటీ చేసిన ఇరవై చోట్ల గెలవటం బేష్. అంబానీ కుమారుడి పెళ్లిలోనూ ఇదెలా సాధ్యమని అడిగారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. సహకారానికి వైసీపీ కాటు. అనుయాయులకే పగ్గాలు. వేల కోట్ల కుంభకోణం ఆరోపణలు. జగన్ ప్రభుత్వ పడగనీడన సహకారంలో అవినీతి పురివిప్పింది. ప్రభుత్వ పెద్దలు తమ అనుయాయులతో సహకార సంస్థలను నింపేశారు. జీతాలు ఇవ్వండి ప్లీజ్. విద్యాశాఖ ఉద్యోగుల విన్నపం. జూనియర్ లెక్చరర్లకు కాంట్రాక్ట్ రెన్యువల్ సమస్య. రెండు నెలలుగా అందని జీతాలు. వైసీపీ సర్కార్ నిర్వాహకంతో సమస్యలు వచ్చాయి. జూనియర్ లెక్చరర్లు ఆంధ్రప్రదేశ్. ప్రణాళికాబద్ధంగా తూట్లు. రాజధాని పరిధిలోని పట్టణాల సమగ్ర సమగ్ర అభివృద్ధి కోసం గత టీడీపీ ప్రభుత్వంలో ఇరవై ఏడు జోనల్ ప్లాన్లకు రూపకల్పన. అమలు కాని సిఆర్డీఏ జోనల్ డెవలప్మెంట్ ప్లాన్లు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజధాని అమరావతి విధ్వంసం. ప్లాన్లకు విరుద్ధంగా అక్రమ వెంచర్లు, కట్టడాలకు అనుమతులు. సిఆర్డీఏ ప్లానింగ్ విభాగం ప్రక్షాళన అవసరం.
విశాఖ స్టీల్ ప్లాంట్ డైరెక్టర్ పనితీరుపై అసంతృప్తి. పంతొమ్మిదిన స్టీల్ కవర్ స్టీల్ సెక్రటరీ ఆధ్వర్యంలో సమీక్ష. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మరో చిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ప్లాంట్లో డైరెక్టర్గా ఎవరినైనా నియమితులైతే కనీసం రెండేళ్లు వారిని కొనసాగిస్తున్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి. సింగపూర్లో ప్రవాసాంధ్రులకు టీడీపీ ఎమ్మెల్యేల పిలుపు. సింగపూర్లో ప్రవాసాంధ్రులందరూ ఆంధ్రప్రదేశ్కి సహకారం అందించాలని ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకల సందర్భంగా కార్యక్రమం జరిగింది సింగపూర్లో. ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ధూళిపాల నరేంద్ర కుమార్, కొలికపూడి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్టీఆర్ గుర్తు చేశారు. ఎన్టీఆర్ పరిపాలన విధానాన్ని వారు గుర్తు చేశారు. ఇరవై ఏడున సిఎస్ల సదస్సు. ఈ నెల ఇరవై ఏడున నాలుగవ జాతీయ చీఫ్ సెక్రటరీల సమావేశం, నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం ఢిల్లీలో జరుగుతుంది. సీఈఓగా వివేక్ యాదవ్ బాధ్యతల స్వీకరణ. రాష్ట్ర ఎన్నికల అధికారిగా వివేక్ యాదవ్ బాధ్యతల స్వీకరణ. యువతపై కాంబోడియాల వల. ఉద్యోగాల పేరుతో లక్షలు వసూలు చేస్తున్న వెళ్ళిన వారంతా బాండుపై సంతకాలు చేస్తున్నారు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. గుంటూరు ఎస్పీకి యువకుల ఫిర్యాదు. జీపీఎస్ జీవోకు బ్రేక్. జగన్ చలో బెంగళూరు. మాజీ సీఎం జగన్ బెంగళూరు వెళ్ళారు. సాయిరెడ్డి నోటి దురుసు. రాజ్యసభ సభ్యుడు సాయిరెడ్డి జర్నలిస్టులపై తిట్ల పురాణం. వాడు వీడు అంటూ అసభ్యకర భాష ఆరోపణలు చేసింది అధికారిని భర్త. కానీ జర్నలిస్టులపై చెలరేగిన సాయిరెడ్డి. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మరోసారి నోరు జారారు. జగన్ రివర్స్ చెల్లదు. టెండరింగ్ విధానంలో ప్రాజెక్టుల విభాగంలో జలవనరుల శాఖ నోటిఫికేషన్ విషయంలో, పోలవరం విషయంలో రివర్స్ టెండరింగ్ విధానం చెల్లదు అని చెప్తున్నారు.
కేంద్ర బడ్జెట్పై కోటి ఆశలు. త్వరలో కేంద్రం బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నిధులు వస్తాయని, ప్రాజెక్టులకి ఎక్కువ నిధులు కేటాయిస్తారని ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎక్కువ ప్రజలు ఎక్కువ బడ్జెట్లో ఎక్కువ కేటాయించినట్లయితే ప్రజలకి మేలు జరిగే విధంగా, రాజధాని అమరావతిని అభివృద్ధి చేసే విధంగా, పోలవరం ప్రాజెక్టు మరింతగా తొందరగా పూర్తి అయ్యే విధంగా నిధులు ఇస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు తెలుగు ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు. విద్యా వ్యవస్థలో మేలు మార్పులు వచ్చేనా, ప్రస్తుత విద్యా విధానంలో మార్పులు వచ్చేనని ఒక వ్యాసం రాశారు. కేంద్ర బడ్జెట్లో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయని, పేదవారికి ఏమన్నా అవకాశాలు ఉంటాయేమోనని కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఏదైనా వేచి చూద్దాం, పేదవారికి అనుకూలంగా ఉంటుందని కొంతమంది ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఆ బడ్జెట్ ఎలా ఉంటుందోనని పేద ప్రజలు, రైతులు, అన్ని రాష్ట్రాల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇది ఈరోజు ఆంధ్రజ్యోతి వచ్చిన విశేషాలు. ఆడపిల్లలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తే అదే వారికి చివరి రోజు. ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి పిలుపు. నేరగాళ్లకు పార్టీ కులం ఉండదు, ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి శిక్షిస్తాం అని ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత హెచ్చరిస్తున్నారు. రాజధాని పరిధిలో పట్టణాల సమగ్ర అభివృద్ధి కోసం గత టీడీపీ ప్రభుత్వంలో ఇరవై ఏడు జోనల్ ప్లాన్లకు రూపకల్పన చేశారు. అమలు కాని సిఆర్డీఏ జోనల్ డెవలప్మెంట్ ప్లాన్లు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజధాని అమరావతి విధ్వంసం అయింది. సిఆర్డీఏ ప్లానింగ్ విభాగం ప్రక్షాళన అవసరం. ఎడాపెడా లేఅవుట్లు, అక్రమ కట్టడాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ డైరెక్టర్ పనితీరుపై అసంతృప్తి.